ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీలో నేను కూడా ఉండాలి. నా భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో వచ్చేసి సొరకాయ పచ్చిశనగపప్పు కూర అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సొరకాయ అయితే లైట్గా చెక్కు తీసేసుకొని ముక్కలు కోసేసుకొని పెట్టేసుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు కూడా వాటర్ పోసేసి నానబెట్టేసుకున్నాను. అలాగే టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మూడు కూడా కడిగేసేసుకొని కోసేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పొయ్యి ముట్టించేసుకొని చట్టి అయితే పెట్టేసుకున్నాను. నా వంటకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. ఇవి రెండు కొంచెం ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత నానపెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసేస్తున్నాను వాటర్లోంచి తీసి. ఈ పచ్చిశనగపప్పును కూడా కాస్త ఫ్రై చేసుకుందాము. పచ్చిశనగపప్పు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే సొరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. సొరకాయ అయితే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. మనకి పొట్టను కూడా చాలా క్లీన్ చేస్తుంది. అప్పుడు ఎక్కువ తినకపోయినా అప్పుడప్పుడైనా సరే కన్ఫామ్గా సొరకాయ అయితే తినండి. సొరకాయ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలామంది కూడా డైట్లో ఉన్న వాళ్ళు సొరకాయని చాలా బాగా ఉపయోగించుకుంటున్నారు, ఎక్కువగా వాడుకుంటున్నారు కూడా సొరకాయని. చాలా మంచిది ఫ్రెండ్స్ సొరకాయ అయితే. ఇలా ట్రై చేసి చూడండి నేను చేసినట్టు. ఇష్టం లేని వాళ్ళు కూడా కన్ఫామ్గా తింటారు. ఇప్పుడైతే ఉప్పు పసుపు అయితే వేసేసుకొని కలిపేస్తున్నాను. బాగా కలిపేసేసి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ముక్క కాస్త మెత్తపడేంత వరకు ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకోండి. అడుగు అస్సలు అంటనివ్వకండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో ఇలా మనం మూత తీసేసుకొని కలుపుకుంటూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుంది.
సొరకాయ ఈ మాత్రం మెత్తబడిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నాను. వేసేసి కలిపేసేస్తున్నాను. 5 మినిట్స్ మూత అయితే పెట్టేసుకుందాం. టమాటా కూడా కాస్త మగ్గినంతసేపు మధ్య మధ్యలో అయితే కలిపేసుకోవాలి. ఈ మాత్రం మగ్గిన తర్వాత ఇప్పుడైతే కారం వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం వేసేద్దాం. మన రుచికి సరిపడినంత కారం అయితే వేసేద్దాం. వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని మళ్ళీ అయితే మూత పెట్టేసుకుందాం. కాస్త కారం కూడా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మన కుర్చీకి సరిపడిన వాటర్ అయితే వేసుకుందాం. మన ఇష్టం ఫ్రెండ్స్, మనం ఎన్ని పోసుకుంటే అన్ని వాటర్ కూడా వేసేసుకున్నాక మరొక్కసారి అంతా కలిసేట్టు కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన కూర అయితే అయిపోయింది. చూస్తున్నారా? ఇలా ఈ మాత్రం ఉడికించుకుంటే చాలు, మన కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తినేసేయటమే. ఇందుట్లో అయితే ఏ మసాలా కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా కూడా చాలా బాగుంటుంది. మసాలాలు తినే అలవాటు ఉన్న వాళ్ళు కనుక అయితే కొంచెం మసాలా వేసుకోండి. అలా అయినా తినొచ్చు, ఇలా అయినా తినొచ్చు. ఎలా తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. రైస్లో కానివ్వండి, అలాగే మనకి చపాతీలో కానివ్వండి, దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముక్క కూడా చాలా బాగా ఉడికింది చూడండి. అలా గెంటితో ప్రెస్ చేస్తే చాలు, మెత్తగా వచ్చేస్తుంది. అలాగే మన పచ్చిశనగపప్పు కూడా బాగా అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫాలో కొట్టండి ప్లీజ్ అబ్బా ప్లీజ్.